తర్వాత ఇంటర్నేషనలిజం వచ్చిన తర్వాత ఎక్కడ లాభాలు వస్తే అడిగి పోవాలి. మ్యాన్సంటో కంపెనీ వచ్చిన తర్వాత విత్తనాలు వాళ్ళు సప్లై చేయడం మొదలుపెట్టారు. నేను ఒక మాట చెప్పాలి నీకు, కొన్ని కొన్ని దేశాలు తిరిగాను కాబట్టి. మన భారతదేశంలో అత్యంత సారవంతమైన భూమి ఉంది. మీరు రష్యా, అమెరికా ఎక్కడ చూసుకున్నా కూడా వాళ్ళకంటే సంవత్సరం ఒక పంటే పండేది, మనకి మూడు పంటలు పండుతాయి. వాళ్ళకి ఆరు నెలలు మంచే ఉంటుంది, దానికి ఎక్కువ పోషణ జరగాల. మన భారతదేశంలో ఉన్నటువంటి సాయిల్, భూమి చాలా సంపన్నమైంది, సారవంతమైంది. నదీ జలాలు ఇంకి ఇంకిపోయే అవకాశం లేదు మనకి. గంగా కావేరి గంగా కావేరి నదీ జలాలు ఉన్నప్పుడు ఎప్పుడు ఇంకిపోవి. అసలు మనం తెచ్చుకోలేకపోతే అది మన అసమర్థత. దేశం నీరుంది, భూమి ఉంది, కష్టపడే జనం ఉన్నారు. ఇక్కడి నుంచి గల్ఫ్ కంట్రీలో పోయి పనిచేస్తున్నారు, మేధావులు అమెరికాలో పోయి పనిచేస్తున్నారు, చేతి పని చేసేవాడు పోయి గల్ఫ్ కంట్రీ పని చేసుకుంటున్నారు. అంటే కష్టపడేటువంటి మనస్తత్వం ఉంది. అది కష్టపడే జనం ఉండి, సారవంతమైన భూమి ఉండి, ఈ సంవత్సరం పొడవునా నదీ జలాలు, సహజ నదీ జలాలు ఉండి ఎందుకు మనం కరువు కాటాలో అనేది ఒకటి ప్రశ్న. అన్నీ ఉన్న అన్ని సరే అన్నట్టుగా సో దాని లోపల నేను పోను, ఇది వేదిక కాదు. అయితే మనం సహజంగా చేసేటువంటి పంటల్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇది వాళ్ళ టెంప్టేషన్, మీకు అధిక ఉత్పత్తి అని చెప్పడం ద్వారా ఆ విత్తనాలు తీసుకోవడం, ఆ విత్తనాలు చెడిపోవడం, సొంతంగా విత్తనాలు తయారు చేసే అవకాశం లేకుండా పోవడం. మ్యాన్సంటో కంపెనీ వాళ్ళు పదిహేడు వందలు పంతొమ్మిది వందలు వసూలు చేయాలా కిలోకు ఒక గ్రాముకు. మేము కోర్టుకు పోయాల్సి వచ్చింది. కొల్లాగే సవరు కోర్టుకు సుప్రీంకోర్టు దాకా పోయారు. అప్పుడు వైఎస్ రాజశేఖర ముఖ్యమంత్రి. పోతే చివరికి మూడు వందల యాభైయో ఎంతో కోర్టు, అది సుప్రీంకోర్టు పట్టుకుని చేస్తే, అంటే కంపెనీ విత్తనాల నుంచి దోపిడీ మొదలవుతుంది. రెండవది ఏంటంటే, ఎరువుల కంపెనీలు ఎవరివి? పెద్ద పెద్ద ఆసాములవే ఎరువుల కంపెనీలు. ఆ ఎరువుల కంపెనీలు విస్తృతంగా ప్రచారం చేసి మనకు సేవలు వేస్తుంటారు. ఆ ఎరువు కంపెనీ దగ్గర టెంప్టేషన్, టైర్డ్గా ఉన్నప్పుడు కాఫీ తాగితే ఇన్స్టెంట్ రియాక్షన్ ఉంటుంది. అట్లా ఇన్స్టెంట్ రియాక్షన్ ఇచ్చింది. దానికి అలవాటు పడిన తర్వాత కార్పొరేట్ కంపెనీలకి లాభాలు వస్తున్నాయి, మనకేమో నష్టాలు వస్తున్నాయి, ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. నేను చెప్పాను కదా, ఆరోగ్యాలు చెడిపోతే హాస్పిటల్ ఎవరివి? అంత సంబంధం కాదు. కార్పొరేట్ హాస్పిటల్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏమున్నాయి? గవర్నమెంట్ హాస్పిటల్ లేవు. అంటే ఇది ఈ ఈ మందుల ద్వారా, ఈ వ్యవసాయంలో ఉన్న లోపాల ద్వారా ఎరువుల కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు హెల్త్, ఆరోగ్య కేంద్రాలు, ఆరోగ్య అన్ని కేంద్రాలు కాదు, కార్పొరేట్ కేంద్రాలు. దానిలో ఒకసారి మీరు చేరితే అది విషం చక్రంలా తిరుగుతుంది బిల్లు. ఒకసారి చేరి సరిపోయాయి, అది విషం చక్రమే, బర్రం తిరుగుతూ ఉంటుంది బిల్లు. అది చచ్చినా బతికిన బిల్లు వచ్చేస్తుంది. మన వ్యవసాయంలో వచ్చిన మార్పు వల్ల ఎవరు లాభపడుతున్నారు, ఎవరు నష్టపోతున్నారు అంటే ప్రజలు నష్టపోతున్నారు, ప్రజలు లాభపడుతున్నారు. దీనికి విరుగుడు కావాలి. మా వంతు మేము కూడా ప్రయత్నిస్తున్నాం, అది సరిపోవడం లేదు ప్రయత్నం. ఇప్పుడు ఈ సమయంలోనే ఈ అంశం పైన చిన్నజీయర్ గారు సఫలయాత్ర ప్రారంభించేసాక నేను చాలా సంతోషపడ్డాను. సరే, దాన్ని నేను రేపటికి నా మీద వస్తాయి విమర్శలు, విమర్శలు వచ్చినప్పుడు నేను నేను నిలబడతాను, నేను తప్పు చేయలేదు కాబట్టి. అందరు స్వాములు లాంటి స్వామి కాదు పాపం, నేను నేను సపరేట్ స్వామి, నిజాన్ని గట్టిగా చెప్పేవాడు, ఒక లౌకిక వ్యవస్థ అంకితం ఉన్నటువంటి వ్యక్తి. దాన్ని నేను నిర్భయంగా చెప్పగలను. ఇప్పుడు ఈయనకున్న కెపాసిటీ కన్నా చాలా తక్కువ ఉండేవారు చాలామంది ఎంపీలు అయిపోయారు. ఉత్తరప్రదేశ్ నుంచి చూస్తే అందరూ స్వాములే ఎంపీలు ఫుల్లుగా. అలాంటి జరుగు పోలే, తనంత కర్తవ్యం కృషి చేస్తున్నాడు ఆయన యాంగిల్. ఇప్పుడు సమాజం బాగుపడాలంటే మేము ఒక్కడమే చేస్తాం అనుకోవడం కుదరదు. జీవరాశులకి మానవ జన్మ చాలా గొప్పది. పుట్టుటి గిట్టుటి ఒకటికి ఎవరు పర్మనెంట్గా బతకరు. అయితే ఆ సంధికాలం నువ్వేం చేస్తున్నావని, పుట్టడం చనిపోవడం, పుట్టినాక వ్యవసాయం, చదువులు, వ్యాపారం, పిల్లలు కనుక్కోవడం, పోవడం, అంతేనా? మానవ జన్మ పవిత్రమైంది. గొడ్డు గోద చెట్టు చెమ్మ జీవరాశులే, మనం జీవరాశులే, కానీ వాటికి మన తేడా ఉంది కదా. కాబట్టి ఈ జన్మలో పవిత్రమైనటువంటి మానవ జన్మ చాలా గొప్పది. ఈ ఉన్న స్థానంలో సమాజానికి అంతో ఇంత చేయాలి. ఏమైనా చేయండి, సమాజాన్ని నాశనం చేయబాకండి, ప్రకృతిని ధ్వంసం చేయబాకండి. ఉన్న ప్రకృతిని పెంచుకుని పోషిస్తాం. మనమంతా కర్తవ్యం ఉన్నంత జీవితంలో కొంత మంచి పనులు చేద్దాం.